హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను సూపర్ టేస్టీ చిక్కుడుకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వన్ ఇయర్ పాటు పాడవకుండా ఉంటుంది. కరెక్ట్ పర్ఫెక్ట్గా కొలతలతో చేసుకుంటే. దానికి ముందుగా ఇలా చిక్కుడుకాయలను మనకి ఇంత రెండు ఇంచుల చిక్కుడుకాయ ఉంటుంది కదా, పచ్చడికి ఈ చిక్కుడుకాయ అయితే బాగుంటుంది. తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కొని క్లాత్లో వేసేసుకొని తుడుచుకోవాలి. ఇంత తడి కూడా ఏమీ ఉండకుండా చూసుకోవాలి. ఇవి పెద్ద చిక్కుడుకాయలతో పెట్టుకుంటే అంత టేస్ట్గా ఉండదండి. ఇలా చిన్న చిక్కుడుకాయలతోటే బాగుంటుంది పచ్చడి. ఇవన్నీ మనం పొడి క్లాత్లో వేసేసుకొని తుడిచేసుకోవాలి. ఇవి ఆరేంతవరకు మనం అందులో పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆవాలు, మెంతుల పౌడరు. దానికి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ వేసి కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద పెట్టి. అందులో కొంచెం మినపప్పు కూడా పడింది. ఇవన్నీ వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసేసుకోవాలి. ఇవి అసలు మాడకుండా దూరగా ఫ్రై చేసేసుకొని ఫ్రై మిక్సీ పట్టేసుకొని పౌడర్ ఫైన్ పౌడర్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసేసుకోవడమే. తర్వాత వంద గ్రాముల నూనె వేడి చేసేసుకోవాలి. మీకు ఇందులో రిఫైండ్ ఆయిల్ కాకుంటే పల్లి నూనె అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. నేను మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ తోటే చేస్తున్నాను. చిక్కుడుకాయలకి ఇటు అటు ఉంటాయి కదా, అవి కాడలు తీసేసుకోవాలి. తడి ఉన్నప్పుడు అసలు తీయొద్దు. మొత్తం పొడి పొడి తుడుచుకున్న తర్వాత మాత్రమే తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత మాత్రమే కాడలు తీసేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయినాక రెండు బ్యాచ్ల కింద వేసేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే మూడు సార్లు అయినా వేసుకోవచ్చు. నేను ఒకసారి రెండు సార్లు వేసాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మాడకుండా వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా గింజలు అయితే చాలా క్రిస్పీగా చాలా చాలా క్రంచీగా ఉంటాయి. చాలా బాగుంటుంది పచ్చడి అనేది. అవి వేగుతున్నప్పుడే ఇలా చింతపండుకి కాడలు ఏమీ లేకుండా చూసుకొని, గింజలు ఇలా అలాంటి అలకలు ఏమీ ఉండకుండా చింతపండు అంతా తీసుకున్న తర్వాత వేడి నీళ్ళతో కడిగి వేడి నీళ్ళు పోసేసుకొని నానబెట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి వేగేంత వరకు.
చూసారా, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరి మాడకుండా. మనకి అర్థమవుతుంది కదా గింజలు ఇలా క్రిస్పీగా అయినట్టుగా, అలా అయితే సరిపోతుంది. వీటిని ఒక మనకి ఎందులో అయితే పచ్చడి కలుపుతామో అందులో వేసేసుకోవడమే. మనకి చింతపండు అనేది గుజ్జులాగా అయినా తీసేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసైనా పట్టుకోవచ్చు. అందులో ఏమి ఉండవు కాబట్టి గిన్ మిక్సీలో వేసుకున్న ఫైన్ పేస్ట్ అవుతుంది. నేను మిక్సీలో వేసేసి మెత్తగా పట్టాను. తర్వాత మన సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఇదే క్వాంటిటీ పెంచుకోవాలి. ఆయిల్ అనేది మనం వేసే ఇంగ్రీడియంట్స్ అనేది డబల్ వేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇదే ఆయిల్లో మనం అవి తీసేసినాక మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది అందులో వేసేసుకోవాలి. చింతపండు కూడా వంద గ్రాముల చింతపండు వేసుకున్నాను, వంద గ్రాముల నూనె వేసేసుకున్నాను. అరకిలో చిక్కుడుకాయలు ఇవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. మీరు చిక్కుడుకాయ క్వాంటిటీ పెంచుకుంటే ఇప్పుడు నేను చేసే ఇవి చింతపండు ఆయిల్ కూడా అది కూడా క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. దీనికన్నా డబల్ వేసేసుకోవాలి మనం ఇంకా ఎక్కువ చేసుకుంటే. చూసారా, ఇలా మొత్తం ఆయిల్లో అంతా కలిసేలాగా ఉడికించుకోవాలి. కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. మనం నిలువ పెట్టుకునే పచ్చళ్ళలో పసుపు వేసుకోం, కానీ పసుపు వేసుకుంటే కలర్ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం పసుపు వేసేసుకొని ఇదంతా ఒక పక్కకు పెట్టేసుకొని మళ్ళీ సపరేట్గా మళ్ళీ పోపు పెట్టకుండా ఇందులోనే పెట్టేసుకోవాలి. పక్కన కొంచెం చింతపండు గుజ్జు ఇలా పక్కకు అనేసుకొని పక్కనే పోపు దినుసులు వేసుకోవాలి. నేను అందులో మినప్పప్పు వేసాను. తర్వాత ఆవాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కొంచెం క్రష్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని అవి వేగిన తర్వాత అప్పుడు మొత్తం కలిపేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సపరేట్గా పెట్టడం ఎందుకనేసి నేను ఇందులో పెట్టాను. ఇలా ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనకి చింతపండు కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూసారా. ఇలా కలర్ చేంజ్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం అందులో వేసేటివి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, కారం పసుపు వేసుకోవాలి కదా. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి కదా. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి.
ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు అందులో కావాల్సిన కారం, ఉప్పు వేసేసుకోవాలి. వంద గ్రాముల కారం పడుతుంది. తర్వాత వంద గ్రాముల కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఎనభై గ్రాముల ఉప్పు అయితే సరిపోతుంది. ఉప్పులో కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇందులో కొంచెం తక్కువ వేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది ఇదే కొలతలో. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవాలు మెంతుల పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి ఇవన్నీ కలిపేటప్పుడు ఆయిల్ టైట్గా అనిపించిన సరిపోనట్టుగా అనిపిస్తుంది, కానీ అంతా కలిసినాక సరిపోతుంది. చూసారా, ఇలా టైట్గా అనిపిస్తుంది. మనం చిక్కుడుకాయలు వేసి వేగిన చిక్కుడుకాయలు కూడా అందులో వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా మనకి ఒక రోజు అయితే చక్కగా ఊరుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఆయిల్ తక్కువైనట్టు అనిపించింది కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. ఇలా పక్కకు పెట్టేసుకుంటే అది సరిపోతుంది. ఇదంతా పొడిగా ఉండే డబ్బాలకి ఎత్తి పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా తడి ఏమి ఉండని డబ్బాలోకి స్టోర్ చేసేసుకుంటే మనకి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా బయటనే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉంది కదా చూడ్డానికి, తినడానికి కూడా అంతే బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ గింజలు ఉన్నాయి కదా, చాలా క్రంచీగా ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.